హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతోటి కారపొడి రెసిపీని చూపిస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా కుదురుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. నూనె వేడైన తర్వాత ఒక 2 పెద్ద స్పూనులతోటి శనగపప్పుని వేసుకోవాలి. 2 స్పూనులతోటి మినపప్పుని వేసుకుని వీటిని సగం పైగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలి. ధనియాలు చాలా త్వరగా వేగిపోతాయండి. అందువల్ల మొదటిగా శనగపప్పు మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని వీటిని అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో కరివేపాకు కారపొడి, కొత్తిమీర కారపొడి, పుదీనా కారపొడి రెసిపీలు కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి నేను ఒక 6 తీసుకున్నానండి. ఇవి కారం గల ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చిని కూడా దోరగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూనులతోటి నువ్వులను వేసుకోవాలి. నువ్వులు ఇలా చివరిలో వేయడం వలన ఆ ప్యాన్ వేడికే నువ్వులు అనేవి వేగుతాయండి. నువ్వులు వేగడానికి ఎక్కువగా టైం పట్టదు, చాలా త్వరగా వేగిపోతాయి. ఇలా చివరిలో వేసి ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుందండి. నూనె అనేది ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. మిక్సీ చేసేటప్పుడు చాలా ఫైన్గా పోపు అనేది గ్రైండ్ అవుతుంది. ఇలా పోపు అంతటిని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి మరొక 2 స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత కడిగి ఆరబెట్టుకున్నటువంటి మునగాకుని వేసుకోవాలి. మునగాకుని శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద కానీ నీడలో కానీ ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టినట్లయితే మునగాకు రంగు అనేది మారిపోతుంది. మునగాకు ఎంతైతే తీసుకున్నామో అందులో పావు వంతు కరివేపాకు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కరివేపాకుని మునగాకుని క్రిస్పీగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లోకి చల్లారిన పోపు దినుసుల్ని వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన మునగాకుని వేసుకోవాలి. మునగాకులో ఎటువంటి తడి లేకుండా ఫ్రై చేసుకుంటే కారపొడి అనేది రోజులు గడిచిన కొలది చలివాసన రాకుండా కమ్మగా మంచి సువాసనగా ఉంటుందండి. ఇలా మునగాకు కరివేపాకుని వేసుకుని ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రబ్బలను వేసుకోవాలి.
ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. నారలు గింజలు లేకుండా చూసి వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ కారపొడిని మిక్సీ చేసుకోవాలి. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. 300కి పైగా వ్యాధులని నయం చేసే గుణం ఉంటుందండి ఈ మునగాకులో. వేడివేడి అన్నంలోకి మొదటి ముద్ద ఈ మునగాకు పొడిని వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. శీతాకాలం, వర్షాకాలంలో వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.